అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలో ఓ బొలెరో వాహనం దూసుకు వెళ్తుంది. బొలెరో వాహనం నిండా ఏవేవో సరుకులు, బస్తాలు ఉన్నాయి. పోలీసులకు ఏదో అనుమానం కలిగింది. దీంతో వారిని ఆపారు. కానీ వాహనంలో ఉన్నవారు టెన్షన్ తో వాహనం స్పీడ్ ను మరింత పెంచారు. అలా వాహనం స్పీడ్ గా వెళ్లే క్రమంలోనే బొలెరో వాహనం నుంచి దూకి పారిపోయేందుకు ప్రయత్నించారు. చివరకు పోలీసులు వారిని పట్టుకుని వాహనాన్ని తనిఖీ చేయగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీలో సినీ పక్కీలో గంజాయి అక్రమ రవాణా గుట్టును పోలీసులు రట్టు చేశారు. పుష్ప సినిమా మాదిరిగా గంజాయి రవాణా చేస్తుండగా నిందితులను పోలీసులు పట్టుకున్నారు. రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో నుంచి బొలెరో వాహనంలోని గంజాయిని తీసుకుని రాజానగరం హైవే ప్రాంతాల్లో కంటైనర్లో మార్చుకుని హైదరాబాద్, ముంబై వంటి నగరాలకు తరలిస్తున్నారు. దీనిపై సమాచారం అందడంతో పోలీసులు తనిఖీలు ప్రారంభించారు. ఈ క్రమంలోనే పోలీసులను చూసి గంజాయి బ్యాచ్ పారిపోయేందుకు ప్రయత్నించారు. అయితే సినీ పక్కీలో వాడపల్లి నుంచి అటవీ ప్రాంతంలో గంజాయి ముఠా వాహనాన్ని వెంబడించారు పోలీసులు. తాళ్లపాలెం దగ్గర పుష్ప సినిమా చిత్రీకరించిన ప్రాంతంలోనే సినిమా తరహాలో బొలెరో వాహనం నుంచి రన్నింగ్ లో ఉండగా దూకేశారు స్మగ్లర్లు. పుష్పలో అల్లు అర్జున్ ను పోలీసులు వెంబడించే క్రమంలో కలప లారీని ఓ బావిలో వదిలేసినట్లు ఇక్కడ కూడా బొలెరో వాహనాన్ని తోట వైపుకు వదిలేసింది గంజాయి ముఠా. వారిని వెంబడించిన పోలీసులు ఎట్టకేలకు నేరస్తులను పట్టుకున్నారు. ఈ గంజాయి ముఠాలో నలుగురు నిందితులు అరెస్టు కాగా మరికొందరు నిందితుల కోసం గాలింపులు చేపట్టారు పోలీసులు. కోటి పదిహేను లక్షల విలువైన పదకొండు వందల నలభై రెండు కేజీల గంజాయి ప్యాకెట్లను పట్టుకున్నారు పోలీసులు. బొలెరో వాహనం, పైలట్ బైక్ ను సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. అరెస్టైన నలుగురు అంతర్రాష్ట్ర గంజాయి ముఠా సభ్యులని పోలీసులు తెలిపారు. చింతపల్లి, సీలేరు, వరంగల్ ప్రాంతాలకు చెందిన గమిలి రాజేష్, కోడా శ్రీకాంత్, బుక్కే దేవేందర్, వంతల కిరణ్ ను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. గంజాయిను ఒరిస్సా చిత్రకొండ నుంచి హైదరాబాద్, ముంబై తరలిస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. గంజాయి ముఠాలోని ప్రధాన నిందితులు ఒరిస్సాకు చెందిన మరికొంతమంది కోసం గాలింపు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి మరికొంతమంది ప్రధాన నిందితుల కోసం దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ సాయి ప్రశాంత్ వెల్లడించారు. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.